Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సోమవారం రోజున మనం ఎప్పటి నుంచో మాట్లాడుకున్న విషయాలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే రైతులందరికీ ఎప్పటి నుంచో రావాల్సిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా గతంలో. సో ఈ రోజున వచ్చేసి ఎంతమందికి డబ్బులు అనేది జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా మనకి ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా ఈసారి జమ చేస్తుందా లేదా అని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నా ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. దాంతోపాటు మన ఛానల్కి అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరైతే వీడియోని ఒక లైక్ చేయండి. మీకు రైతులకైతే ఏదైనా రైతు భరోసా సంబంధించిన rythu bandhu సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్, ఛానల్కి మన వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అయిన తర్వాత రైతుల కోసం సీఎంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే ఒక రైతు భరోసా పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీని కింద వచ్చేసి పథకం కింద ఆల్రెడీ ఒక్కసారి మనకైతే డబ్బులు కూడా విడుదల అయితే చేశారు. బట్ మనకి హామీ ఇచ్చినట్టు కాకుండా ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చారు. హామీ ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు, అందులో రెండు వేల ఐదు వందలు అప్పటికే బడ్జెట్లో ఉండడంతో వాళ్ళైతే కట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి వానాకాల పంట జూన్లో రావాల్సిన డబ్బులు అనేది మనకి ఇప్పుడు దాకా అయితే ఇవ్వలేదు కాబట్టి సో ఇప్పుడు మనకైతే వినాయక చవితి అలాగే దసరా మధ్యలో ఏదైతే ఇస్తామని చెప్పారో ఆ డబ్బులు అనేది మనకైతే రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి సో మనకైతే ఈ రోజున ఏదైతే మీటింగ్ అవుతుందో మీటింగ్ అయిన వెంటనే వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఎప్పటి నుంచి ప్రభుత్వం జమ చేస్తుంది పూర్తి ఇన్ఫర్మేషన్ మనకైతే వచ్చేసింది. మ్యాక్సిమం ఈ రోజు అయితే వచ్చేటట్టయితే ప్రయత్నం అయితే ఉంటుంది కాబట్టి చూద్దాం మనమైతే. ఒకవేళ వస్తే మాత్రం ఈ రోజున ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొదటి విడత డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది. కాబట్టి వీళ్ళకి మాత్రం ఈసారి డబ్బులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఈ రోజున. లేదంటే రెగ్యులర్గా వచ్చేసి మనకి ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్నాయి కాబట్టి ఒకటి నుంచి ఐదు ఎకరాలకు ఒక్కసారి, దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న రైతన్నలకి ఇంకోసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. పాత బకాయిలు ఏదైతే రెండు వేల ఐదు వందలు ఉందో అవి కూడా కలిపి అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే మొత్తంగా సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎకరానికి పదివేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది. సో మీలో కూడా చాలామంది పెట్టుబడి సాయం కింద ఎదురైతే చూస్తున్నారు ఈ డబ్బుల కోసం. మనకైతే ఈ వారం రోజులు అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.